Suryapet జిల్లా కాగిత రామచంద్రపురం దగ్గర సాగర్ ఎడమ కాలువకు గండిపడిన ప్రాంతాన్ని మంత్రి uttam kumar reddy, కోదాడ ఎమ్మెల్యే పద్మావతి పరిశీలించారు. పంట నష్టపోయిన రైతులను పరామర్శించారు. కోదాడ, హుజూర్ నగర్ నియోజకవర్గాల్లో భారీ వర్షాలు, వరదలు దురదృష్టకరమన్నారు మంత్రి uttam kumar reddy. డ్యామేజ్ అయిన నిర్మాణాలు వారం రోజుల్లోనే పునర్నిర్మిస్తామన్నారు. లెఫ్ట్ కెనాల్కి గండిపడటంతో సుమారు 300 ఎకరాల మేర పంట నష్టం జరిగిందని అంచనా వేస్తున్నట్లుగా తెలిపారు. కేబినెట్లో చర్చించి బాధిత రైతులకు నష్టపరిహారం అందిస్తామని హామీ ఇచ్చారు. వరదలతో కోదాడలో ఇద్దరు మృతి చెందారని, మృతుల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకుంటుందనే భరోసా ఇచ్చారు మంత్రి uttam kumar reddy.
భారత వాతావరణ శాఖ, ఇండియన్ మెట్ డిపార్ట్మెంటు తెలంగాణలో పలు ప్రాంతంలో రెడ్ అలర్ట్ ప్రకటించి భారీ నుంచి అతి భారీ వర్షాలు మరి పడతాయనే సూచనల మేరకు మేము రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. అయినా దురదృష్టవశాత్తు రాష్ట్రంలోనే అతి భారీ వర్షం హుజూర్ నగర్, కోదాడ ప్రాంతంలో పడడం జరిగింది. ఇద్దరి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అదేవిధంగా అనేక ఇండ్లల్లో నీళ్లు రావడం జరిగింది. మరి అన్నిటికీ తగిన రిలీఫ్ చర్యలు ఇప్పుడు తీసుకుంటున్నాం. ఇక్కడ నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్పై పాలేరు నుంచి బ్యాక్ వాటర్ పెరిగి ఈ నీళ్లు నాళ్ళు ఎక్కువై బ్యాంక్లో ఓవర్ఫ్లో అయ్యి బ్యాంక్ మెత్తబడి ఇక్కడ లెఫ్ట్ కెనాల్ తెగడం.